జై శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే ఫ్రాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము వారి ప్రతి గురువు దగ్గర ఆశాచ్యు దగ్గర పంతులు గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటుంది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగేడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపార్టబులిటీ ఇద్దరి మధ్యన భావత సంఖ్యత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదిగితానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్డుబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఏంటి ఈ దశగా మనం గమనించినట్టయితే కనుక ద్వాదశ రాశిలో ఒకటి తులారాశి ఈ యొక్క తుల రాశి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి అంటే శుక్రుడు ఈ తుల రాశి అనగానే శుక్రుడు అట్రాక్టివ్ చేసేటువంటి తత్వం సైలెంట్ సైలెంట్ గా ఉండేసి అట్రాక్ట్ చేస్తుంటారు అంటే వాళ్ళ దగ్గర ఇప్పటినటి ఉందా అని అనుకోవచ్చు ఎందుకంటే శుక్రుడు ఆధనంలో ఉంటుంది కాబట్టి చూడటానికి చాలా అందంగాను నైస్ గాను గాంభీరంగాను అలానే ఎవరైనా చెంతక చేర్చుకునేటువంటి విధానంగా ఉండేటువంటి వారే తులారాశి వారు ఈ తులారాశి వారికి కుజుడు తోడైతే ఇంక వాటిని ఎవ్వరు ఆపలేరు ఎలా అంటే వారికి ఎట్లా ఉంటుందంటే మన్మధ అంటారు వారిని మన్మధ భాను అంటారు తులారాశి వారికి కుజుడు కలిస్తే అది ఎలా స్వస్థానంలో కుజుడు ఉండడం అది ఎట్లాగా చంద్రుడు కుజుడు కలిసి మీ గోచార ప్రకారంగా తులారాశిలో ఉండడం ఇది ఎవరికైనా ఉందా వారంత మన్మధులు వారంత అదృష్టవంతులు వారంత అట్రాక్ట్ చేసే పర్సన్స్ ఎవరు ఎప్పుడు వారు ఎక్కడో దగ్గర ఏదో విధంగా అనుభవిస్తూనే ఉంటారు అనుభవించడం అంటే ఎంజాయ్మెంట్ కోసం ఏదో విధంగా వారికి అంత కూడా ఆ వారికి సుఖంగా సుఖంగా ఉండేటువంటి జీవితంగా ఉంటుంది అంటే ప్రశాంతమైన జీవితం అంటారు అది కుజుడు అలానే శుక్రుడు కలయికతోనే ఏర్పడుతుంది ఈ శుక్రుడు అలానే కుజుడు కలయిక రెండో స్థానంలో ఉందా మిమ్మల్ని ఇంకా ఎవరు ఆపలేరు అలానే మీకు అలానే శుక్రుడు అలాంటి కుజుడు ఈ ఇద్దరు కలిసి రెండు ఆరు ఎనిమిది స్థానాల్లో ఉంటే మీకు సంబంధం పద్దెనిమిది నుంచి ఇరవై ఒక సంవత్సరంలోపే పెళ్ళవుతుంది ఇది మాత్రం ఖచ్చితంగా రాసి పెట్టుకోండి తులారాసు వరకి అన్ఎస్పెక్ట్ గా అవుతుంది తల్లిగారి తరపు నుంచి వచ్చేటువంటి సంబంధం మీకు కుదురుతుంది అయితే ఇక్కడ ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే మీ గోచారం లేవన్నా దశాంత దశలు ఏదెక్కడి నుంచి శుక్రదశతో మొదలైందా మీకు ఇంకా ఎవరు ఆపలేరు ఇక్కడ పుట్టినటువంటిది భారతదేశమైనా లేదా విదేశాల్లో పుట్టినప్పటికీ పుట్టిన దగ్గర ఉండలేరు వేరే ఎక్కడికో సంచారం చేస్తూ ఉంటారు మన సంచారి అంటారు గైడ్ అంటారు అలాంటి గైడ్స్ జయ సంచారి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెసెస్ అలానే మీకు ఏదైనా సరే ఇక్కడ ఉండి సరే బిజినెస్ లాంటివి కూడా మీరు స్థాపించేటువంటి దానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తా ఉంది ఇంకా కొంతగా చూసుకున్నట్టే కనుక ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీ అధినేతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరో స్థానంలోను ఎనిమిదో స్థానంలోను అలానే రెండో స్థానంలోను శుక్రుడితో కూడినటువంటి కుజుడు ఈ ఇద్దరు ఉండడం వల్లనే వారికి అన్ని రకాల డబ్బు ఆదాయం సంపద వనరు జనము పర్సన్స్ మనం ఉండేవారు వీరంతా కూడా తోడుబలుక్కొని ఉంటారు కాబట్టి వీరందరి కూడా సుఖం జరుగుతుంది కాబట్టి మీద నరదిష్టి నరపరభాపం నరఘోష నరదిష్టి అన్ని కూడా మీకు ఎక్కువగానే ఉంటాయి వాటి అన్నిటికన్నా కూడా మీ దగ్గర వన్ రూపీ లేకపోయినా కూడా మీ యొక్క సలహాలు మీ యొక్క ఆలోచనలు మీ యొక్క ఏదైతే ఉందో వాటి ద్వారా మీకు డబ్బు సంపాదించే విధంగా కూడా కనబడుతుంది కాబట్టి ఈ యొక్క కుజుడుతో కూడినటువంటి ఏదైతే దోషాలు ఉన్నాయో ఈ దోషాలు ఎక్కడ వస్తాయి మీకు మీకు సిమ్టమ్ ఏంటంటే గనక కుజుడు మీకు సరైనటువంటి అనుగ్రహం లేదు అంటే గనక ఆ కుజుడు వల్ల మీకు కలిగేటువంటి ఇబ్బందులు ఏంటంటే పెళ్లి అవ్వదు పెళ్లి ఆలస్యంగా అవుతుంది దానికి తగ్గట్టుగా రాము ప్రదం కాలసర్ప దోషం నాగదోషం రాముకోట దోషం లేదంటే శుక్రునికి సంబంధించినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో కలెక్టర్ దోషం అంటారు అలాంటి దోషాలు తోడైందా ఇక మీకు పూర్వీకు శాపం పూర్వీకు దోషం ఏర్పడతా ఉంటది ఆస్తులు అంతస్తులు కోల్పోతా ఉంటారు ఇచ్చిన దగ్గర రాదు మిమ్మల్ని అందరూ నిందపోరుస్తా ఉంటారు మిమ్మల్ని వాడుకొని మిమ్మల్ని ఆ మాటలను పంపిస్తా ఉంటారు అన్ని రకాలుగా కూడా మీరు చింతలు చికాకులు ఇబ్బందులు పడుతా ఉంటారు కాళ్ళు ఏమో గడపలు దాటో కోరికలేమో కొండలు దాటతాయి ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారు మీరు చదువుకున్నదోటి చేసేదోటి ఇలాంటి పరిస్థితుల్లో ఉంటారు ఆలోచన డెసిషన్స్ కూడా పాస్ట్ గా తీసుకునేటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఈ కుజుని యొక్క లోపం మీకు పోవాలి ఈ కుజుడు ఎక్కడైతే మనకి స్థానంలో మీ గోచర ప్రకారంగా అలానే కుజుని దశ కుజు అంతర్దశలోను అలానే రాహు దశ రాహు అంతర్దశలోను అలానే శుక్రు దశ శుక్రుడు అంతర్దశలోను కనుక ఈ కుజుడు మార్పు కనిపించిందంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ దోషాలు నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీకు ఆ సిమ్టమ్స్ అనేది తగ్గుతు ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది పెళ్లి చేసుకున్నది భారీ వద్ద దొరవేదని కూడా ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి కుజుని సంబంధించిన దోషం ఈ రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ పదమూడవ తారీఖున కన్యా రాశి నుంచి తులారా స్వస్థానంలోకి కుజుడు వస్తారు కాబట్టి మీరందరూ కూడా దానికి పదమూడో తారీఖు సెప్టెంబర్ మాసం ముందైనా తర్వాతనే సరే మూడు ఒక పూజలు కావచ్చు హోమాలు కావచ్చు యజ్ఞాలు కావచ్చు యాగాలు కావచ్చు మీకు నచ్చినటువంటి కుజు దోషానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకోవాలి అలానే మనం చెప్పేటువంటి పరిహారం కూడా చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా తులారాశి వారికి అదృష్టం కూడా వెలుగుతుంది ఆ వాళ్ళ ఆ ధనధాన్యం కూడా తొలగల ఉంటుంది కాబట్టి ఈ యొక్క పరిహారం అయితే ఖచ్చితంగా మీరు చేసుకున్నట్టయితే కనుక అదృష్టవంతులు లేదు అందరిలో కూడా మీరు అవుతారు అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచి వేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుశోభంగా బహువేదంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టమంతులు అవచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే గనక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాలగ్రామం లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజ మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామం లాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం గురిసినట్టే మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాల సర్పదోషం నాగదోషం కుజదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీకు శాపం పూర్వీకు దోషం అలాంటి శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇక్నాటిజం చేతబడి ఇలాంటి బాగా ముఖి భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాల రోగాలున్నా దిష్టి దోషాలన్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా పటాపంచలేకపోతుంది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలను కూడా పటాపంచలేకపోతాయి దాంతో పాటు ఈ యొక్క దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో గులవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతులో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఉత్తమునికి దానం ఇవ్వాలి ఈ సమీప ఎవ్వరు ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుని ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకొని నాయన నాకేం తెలియదు నా కుజులంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ నమో కుజ ఈశ్వరాయ నమహ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే స్వామివారి మీద పోయండి మరొక ఏమిటి మీరు ప్రతినిత్యను కూడా నవధాన్యాలు అంద మనకి పచారి షాపుల్లో పూజ సవాల్ షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇళ్ళు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహ రా దోషాలన్నిటితో పాటు కుజ దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే గనక నాకు కుజుదోషం సింటమ్స్ ఉన్నాయి అనుకునేవారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారిడు నీటిలో గానీ పొదలుగా ఉన్న చెట్లలో గానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు గసగసాలని జరుగుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడవేయచ్చు మరొకటేమిటి అలానే ఈ దోషం బాధిస్తుందన్న వారు ఏ పనులు ముందుకు అన్న వాడు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తికేయ కార్తికేయ దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడుకున్న ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే గనక మీకు కుజుని సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృశ్యం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా దోషం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మీర ప్రయత్నం చేసి ఈ రాసు వారికి మనం చెప్పినటువంటి పరిహార నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఓళ్ళలో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజుల్లో కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు గాని ఒక వేప చెట్టు గాని లేకుంటే గనక ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు గాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారు ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఎంత ఉంటాము నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలని లేదుగా ఎవరు హైట్ తప్పిట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టనవేలు నుంచి తల వరికి ఇలా కొలుచుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కాని కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ కుజ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానీ వారు పెళ్తుంది భారెళ్ విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కందచెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను వీటితో పాటు తుమ్మి పక్క కానీ బాదం ముక్క గాని ఒక టీ స్పూన్ తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పెడితే వచ్చేటువంటి పేస్టు బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు ఈ రావి చెట్టు దగ్గర పాదిలో రావి చెట్టు మొదట్లో అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చదవాలి సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణిమ ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదిలో గనక ఈ పాలు చుట్టూత తిరుగుతూ చెట్టును తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెంబులు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా నూనె ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపరాజన రెండు ఒత్తిలేసి మట్టి ప్రమిదలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం దోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు తినిపియడం ఆవుకి గోధుమ రొట్టెలు తినిపియటం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు హాస్తమాలైన సమస్యలు బ్లడ్ రిటేట్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృష్టవంతులని కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమనారాయణ అయితే మనకి ఈ దోషమే ఒక పట్టణించినట్టు బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ తాగడింది ఇంట్లో కూడా అయితే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలమోత నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది మీకు మీ దోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరై బాధపడుతున్నారా మీ అందరికీ కూడా మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు వాళ్ళు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు చెప్పగదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉండి అంతా ఉంటుంది కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇది నాగమణి సారీ అండి ఇది గుర్రమనారీ నాడ నార అంటది ఇది అందరికి తెలిసిందే గుర్రమునార ఇది గుర్రంని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాట ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చుక్కలా మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి సింహ సింహద్వారం లోపల వైపున బయట వైపునా ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా ఆ ఈ రోజుల్లో ఎవరెలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామి ఈ మధ్యన ఎక్కువైపోయినారు అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా వల్ల మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ రెండు కూడా మన గడప దొట్టకు దొక్కకుండా ఉండాలంటే గనక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇలా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రఛారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసేందుకు ఈ గుర్రపునాళ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపు నడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ శ్రీమన్నారాయణ